హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో కొత్త పెన్షన్ పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు సోమవారం రోజున మనకి ఆగస్టు 4వ తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆశ్రయ చేయూత పథకం గురించి మనకైతే ముఖ్యంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో ఏ విధంగా మన ఆసరా పెన్షన్ పథకం అయితే గత ప్రభుత్వం స్టార్ట్ అయితే చేసిందో అదే విధంగా ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారని అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఏమాత్రం వస్తుందో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున ముఖ్యంగా తెలిసిందండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం కోసం మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఇప్పుడు క్లారిటీగా చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 4016 రూపాయలు, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీలు అయితే గుర్తున్నాయి కదా, అదే విధంగా వచ్చేసి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే తెలిసిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలు ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో 6016 రూపాయలు ఈ విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అనేది తెలిసిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి ఈ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ ఆగస్టు నెల నుంచి మనకైతే గతం నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వబోతున్నట్టు తెలిసిందండి. ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారో మీకు అన్నిటికీ చెప్పాను కదా. సో ఆ విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇంకా ఫర్దర్గా ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం కింద కామెంట్లో మీరైతే అడిగితే మీకు ఆసరా చేయూత పథకం ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారు వాటి గురించి మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching. జై.